రాజుగాడు ఏం చేశాడో తెలుసా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా?
ఏటి లక్ష్మక్క, గంట నుంచి నేరాలు ఘోరాలు యాంకర్లా ఏం జరిగిందో తెలుసా తెలుసా అని లూపేస్తున్నాం. అసలు ఏం జరిగింది?
నిన్న కమ్మగా ఎండిన పులుసు చేసి పెడితే గొంతు దాకా మెక్కి నాతో పంది వేశాడు ఈ ఎదవ.
ఏమని?
ఎప్పుడు నన్ను ఎరిబాగులోడా ఎరిబాగులోడా అని తిడతావు కదా, ఈ క్యాంప్ లో ఎంతమంది ఎరి జనాలు ఉన్నారో చూస్తావా అన్నాడు.
మరి నువ్వేటన్నావు?
నేనేటన్నానేటి, నీకన్నా పెద్ద ఎరిబాగులోడు ఎవరు ఉండరు అన్నాను.
మరి రాజుగాడు ఏమన్నాడు?
పొద్దున్నే నోళ్ళు ఎల్లబెట్టుకొని ఈ డ్రామా చూడటానికి చాలా మంది వస్తారు, వాళ్ళు లెక్కెడితే సరిపోద్ది అన్నాడు. నిజమే రోయ్, ఎగ చూస్తే ఎరి జనాలు చాలా మంది ఉన్నారు.
రండ్రా.
I'm done with the editing part. Sure. Bye.
Ujju.
Hi అమ్మా.
హాయ్, తీసుకో. అరే ఎవరే ఇతను?
ఇతని గురించి చెప్పాలంటే సినిమా స్టోరీ అంతా కథ చెప్పాలమ్మా.
సినిమాలు సీరియల్స్ అక్కర్లేదు కానీ ఒక చిన్న ట్రైలర్ వేచాలు.
Just watch it.
Okay.
Tenth results number కనిపించకపోతే ఏ రాక్ బ్యాండ్లోనో ఉంటాడనుకున్నాను. చివరికి ఇలా ఆటో నడుపుతూ కనిపించాడు.
ఆటో స్టాండ్లో కాదు, పెళ్లి బ్యాండ్లో ఉన్నాడు చూడు.
భలే పోల్చావమ్మా.
ఆపనాల్ని
పాట ఆపేసాడు బా.
ముఠా మేస్త్రి పాటేసుకో.
మండపంలో కదా బా మేస్త్రి పాట వేసేదే.
బాస్ పాటకి ప్లేస్ ఏట్రా, అర్థం చేసుకో.
ఓకే.
అరే ముఠా మేస్త్రి పాటేసుకో.
ఏయ్
అమ్మా
ఆ.
అమ్మా బయటికి రా అమ్మా.
ఏంట్రోయ్ ఈరోజు రాజుగారి దెబ్బలు రంకిలేస్తున్నాయి ఏటి కదా?
ఉజ్జు కనిపించిందమ్మా.
ఆ.
అప్పుడెప్పుడో టెన్త్ క్లాస్లో మిస్ అయింది, ఆరేళ్ల తర్వాత మళ్ళీ కనిపించింది.
ఆహా.
జింకి చిక్క మన ఆటో ఎక్కింది. జింకి చిక్క హచిక్క జింకి చిక్క జింకి చిక్క హచిక్క.
నేను గుర్తుపట్టిందా?
నేను గుర్తుపెట్టా కదా.
ఓ, అంతోటి దానికే ఇంతోటి సంబరమేంటి?
అందరికీ మనంత మెమరీ పవర్ ఉంటుంది ఏంటి? ఇవాళ నేను గుర్తుపట్టా, రేపు తను గుర్తుపడుతుంది. ఆ తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానా.
అల్లం ఎలా ఉందంటే పుల్లగా ఉండేది బెల్లం అన్నాడట.
ఏహే
వెనకటికి నీలాంటి ఓ ఏరి బాగులోడు. పెళ్లికి టైం అయింది, రెడీ అవరా, రారా లోపలికి, రారా తొందరగా.
అబ్బా ఏంటమ్మా నువ్వు నువ్వు చూడు చూడు చూస్తూ ఉండు.
నలిగిపోతున్నాయి ఆపరా.
రే సౌండ్ ఏట్రా ఏనుగు పిత్తినట్టు బర్రమని.
కిరోసిన్ కొట్టించా బా.
అది సంగతి. అమ్మా మూడు టీలు చెప్పమ్మా.
అంటే నాకు చల్లని బూస్టో.
ఏదనా.
ఏరా?
రే రాత్రికి మంచి బేరం తగిలింది, నువ్వు వెళ్ళి ఆటో వేసుకోవాలా.
సరే నేస్తాలే.
సాయంత్రం నాకు కొన్నాను సెట్ చేస్తే దేవుడో నీకు లక్ష రూపాయల పాలసీ చేస్తావు బా.
దేనికోసం బా ప్రార్థన?
బంగారం ఎటుపోయింది? ఫంక్షన్లో మంచి వజ్రానైనా ఎత్తుకుందామని బా. అదేంటిది అదే బా? ఆడేంటి మనకు గేరేస్తున్నాడు
మొన్న మ్యాచ్లో వీడి దెబ్బకు నేల నాకేసాడు కదా, అందుకే. ఇప్పుడు చూడు అడిగి.
రే బా. నమస్తే అంకుల్.
నమస్తే.
హాయ్ నాన్న.
హాయ్ రా, ప్రాక్టీస్ అయిందా?
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ రా.
మార్నింగ్ కాదురా, ఈవినింగ్. ఏరా ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి దాటేస్తూ ఉంటావు. ఇంతకీ మీ వాడు ఏం చేస్తున్నాడు రా?
అది అది ముందు కాఫీ తీసుకోరా, మీ చెల్లెమ్మ చేతి కాఫీ చాలా బాగుంటుంది.
కాఫీ తీసుకోండి అన్నయ్య.
సరే కానీ ఇంతకీ మీ వాడు సంగతి?
అదేరా, మీ అబ్బాయి అమెరికా ప్రయాణం ఎంతవరకు వచ్చిందని.
అన్నీ అయిపోయాయి, వచ్చే నెల వెళ్తున్నాడు. మీ వాడి సంగతి చెప్పవేరా?
అమ్మా,
మా అన్నయ్య హాకీ ప్లేయర్, సెంటర్ ఫార్వర్డ్ ఆడతాడు.
ఏదో ఆక్స్ఫర్డ్లో చదువుతున్నంత గ్రేట్గా చెప్తున్నావేంటమ్మా?
ఈ రా అంకుల్ ఏంటమ్మా ఎప్పుడు నా గురించి తప్ప వేరే టాపికే ఉండదు ఆయనకి.
ఆయన కొడుకు గురించి గొప్పలు చెప్పుకోవాలంటే నీ గురించి ఏదో ఒకటి అడగాలి కదరా.
సరే సరే, స్నానంకి వెళ్తున్నా.
ధనా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా.
సరే ఇస్తున్నా.
ఏంటో ఇదనా, తిన్నదరగటానికి ఆట కానీ బతకడానికి కాదు. వయసు వచ్చాక కాస్త బాధ్యతలు తెలుసుకోవాలి. మావాణ్ణి చూడు.
సరే.
అందులోనూ హాకీ. ఏదైనా ఉద్యోగం చూసుకుని కాస్త మీ నాన్నకు బరువు తగ్గించబోయి.
ఈ గారు ఎర్లీగా రమ్మన్నారు కదా, వెళదాం పదా. పార్వతి నువ్వు తాగరా.
తెస్తున్నా.
అలాగే. బా, నీకు తొందర ఎక్కువరా, నోరు కాలింది. ఇదిగోనమ్మా.
వస్తా పార్వతి, నువ్వు పదా.
వస్తానమ్మా. ఈ కంగారు ఏదో ధనాగాడి మీద.
ఇప్పుడు అదే నస.
సరేనమ్మా, నేను లెక్క చూసి చెప్తాలే.
పొద్దు పొద్దునే పాలు ఎవరు తాగుతారు బా?
పవన్ కళ్యాణ్ తాగుతాడు, నీకు అవసరమా? తీసుకెళ్ళా. నీ సరే అమ్మా.
లెక్క సరిగా ఉందేమో చూసుకో.
ఏంటమ్మా నువ్వు వచ్చావు? రాజుగాడు ఇంకా నిద్రలేవలేదా?
ఆల్రెడీ డ్యూటీ ఎక్సమ్మయ్యా.
వాడకం గురించి మహేష్ బాబు కంటే పిన్నికి ఎక్కువ తెలుసు అంకులో.
ఇవాళ పెళ్ళుందన్నయ్యా, మన పనోళ్ళని నమ్మితే పెళ్లికి తేవాల్సింది బారసాలకి తెత్తారని నేనే వచ్చేసాను.
నేనంటే పిన్నికి మంచి నమ్మకం సీరియల్ అంకులో.
మొగలు రేకులు ఇత్తడి రేకులేం కాదు, మోయడానికి ఒక గాడిద కావాలి కదా మాయా.
బాగా చెప్పావురా.
మా పిన్ని షార్పు.
మూసుకొని క్రేట్ తీసుకెళ్లి ఆటోలో పెట్టు.
ఓకే.
నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను. ఊరి నుంచి తెచ్చాను ఆవకాయ, బాగుంటుంది, వదినికివ్వండి. సాయంత్రం కలుస్తాను.
అలాగమ్మా.
మాయా, రాత్రికి రౌండ్ వేద్దాం, ఇవాళ నా హ్యాండ్ ఫుల్ రైజ్ లో ఉంది.
సర్లేరా, ముందు నీ పని కానీ.
నీ హ్యాండ్ ఎప్పుడు రేజిగలేరా, ముందు మండపానికి పోని పద.
అమ్మా
ఇక్కడున్నా. రంగెలా అంటుంది?
ఇలా
అల్లరి బాగా ఎక్కువైపోయింది.
ఆ తెస్తున్నా నాన్న. నాన్న
ఆ రంగేంటమ్మా?
ఈరోజు హోలీ కదా అని అమ్మ పసుపు రాసింది నాన్న.
సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో. మాధవి ఇలా కూర్చో. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను రా, రెస్పాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి నువ్వు చూసి ఓకే చెయ్యి.
ఎందుకు పెట్టారు నాన్న? నా లైఫ్ ఏమైనా యూట్యూబ్లో పెట్టే ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకున్నారా? క్లిక్కులతో రెస్పాన్స్ లెక్క పెట్టడానికి? ముందు ఆ ప్రొఫైల్ డిలీట్ చేసేయండి.
అది కాదమ్మా,
అమ్మా, కాలేజీలో ఎవరైనా చూసారంటే ఆడేసుకుంటారు నాన్న, ప్లీజ్.
సరే సరే తీసేస్తాలే.
Thank you.
శాస్త్రంకులకి చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తాను. ఏయ్, నువ్వు మంచి ఫోటోలు తీసి పెట్టు.
అలాగేనండి.
ఆదనా చెప్పవే.
అడ్డా దగ్గర రావచ్చుగా.
ఒక్క నిమిషం, ఫ్రెండ్ని కలిసి వస్తా నాన్న.
వెళ్ళమ్మా, జాగ్రత్త.
వస్తున్నా.
ఏయ్.
నేను వచ్చేసా. అబ్బో
ఏరా బాస్గా వెళ్ళరా, ఈ మధ్య నీ బంగారం కనిపించట్లేదేట్రా? కొంపతీసి తాకట్టిట్సవే ఏటి?
అయినా కాకి బంగారాన్ని ఎవరు తాకట్టు పెట్టుకుంటారా?
నా బంగారం పోయి నేను ఏడుస్తుంటే కమ్ముదొబ్బి కారం పోస్తారేట్రా?
అరే బా బాధపడ దా, బంగారం కాకపోతే సింగారం, లేకపోతే ఇంకా వయ్యారం. ఆ? అయినా నువ్వు ఫిగర్ ఉంటదేట్రా?
అరే మావా, గో గోకి గోలతో పాటు ఏళ్ళు కూడా అయిపోతున్నాయి. ఈ గో కూడా మానేస్తాను రా బాబు.
సరే.
నన్ను వదిలేయండి హే, మీకు నమస్కారం.
ఏట్రోయ్?
ఏ
దేనికి నవ్వుతున్నారు?
నువ్వు వచ్చి
చా కొవ్వొచ్చు కాదేటి?
పంపించిరా బాబు.
ఎల్లమ్మా ఎల్లు, ధనా చూసుకో.
నువ్వు మూసుకోరా.
కరెక్ట్ చెప్తే చూడరా.
చూసావా మేడం గారు?
ఏటంటున్నారే మీరు రాయుడు గారు?
ఏటంటారు? పెళ్లి చేసుకోమంటారు. సంబంధాలు కూడా చూస్తున్నారు. నీకు కూడా చూడమని చెప్పనేటి?
చూడమని చెప్పే, కాకపోతే అమ్మాయి నీలా కాదు, కత్తిలా ఉండాలి.
కత్తుల్ని కొడవల్ని మెడకి కట్టుకుని ఊరేగు. కత్తి కావాలంట కత్తి. అనవసరంగా వచ్చా నీ బేవర్స్
పరి
రే
బతుకులు.
పరి ఆగు,
పనిలో పని బాస్కెట్ కూడా మంచి కత్తిని చూడమనొచ్చు కదా.
ఈ ధనాగడి సెట్ అయిపోతాడు.
ఆగవే పరి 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 ఆగు పరి.
దగ్గరకు వచ్చావంటే రాయిచ్చు కొట్టిగలను.
ఊరికే అన్నాను, నా మాట విను పరి.
కత్తి కావాలరా కత్తి. ఛీ!
పరి
అరే Undhile Manchi Kalam Mundu Munduna.
ఓ నువ్వు ఆగరా పరి
అరే ధన్ ధనా. అరే అందరూ సుఖపడాలి ధన్ ధన్ ధనా.
పరి పరి ప్లీజే, నా మాట విను.
రే
ఏట్రా ఇది? పరి నా మాట విను, జోక్ కూడా చేయకూడదంటే. పరి.
ఏంటండి ఇవాళ ఎంత తొందరగా వెళ్తున్నారు? ఈవినింగ్ షిఫ్ట్ కదా.
ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నాను, నువ్వు ఎదుర్రా.
ఉహుం. ఉమ్.
వస్తాను పార్వతి.
సరే.
రే రాజు, నేషనల్ సెలక్షన్స్కి ట్రైనింగ్ స్టార్ట్ అయిందిరా, ఆటో నువ్వే వేయాలరా.
తీయబే, పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాదు కదా, నువ్వు రిలాక్స్ అయిపో. ఏటి మాయా, బైక్ కావాలా? కూర్చో.
ఏటి నాన్న ఎలా వచ్చారు?
ఏం లేదు, కాస్త బైక్ వేసి చిన్న పని ఉంది.
నేను దింపుతాను పద నాన్న.
నువ్వు వచ్చే పని కాదురా.
My tea తాతో.
వదిలేరా, పొద్దున కోట అయిపోయింది. ఓకే.
రే
నాన్న జాగ్రత్త.
సాయంకాలం సబ్ స్టేషన్కి రా.
మాయా, సాయంత్రం తొందరగా వస్తే సిట్టింగ్ వేద్దాం.
సరే.
షిఫ్ట్ తర్వాత సెట్టింగ్లే కదరా.
ఓకే సరే అయితే.
ధనా.
నాన్న
ఏం లేదురా.
ఏట్రో సార్?
బా ఓ పార్టీ వచ్చింది, ఓ గంట పని.
అన్ సీజన్ లేట్రా?
డబ్బులు కావాలి కానీ అన్ సీజన్ సీజన్ ఏంటి బా?
రే కొంపతి సోమేళంగా ఒప్పుకున్నావు ఏంటి?
లేదు బా.
నీ అబ్బా చంపేస్తాను రే, పాడి కట్టేస్తాను నీకు.
శుభకార్యం.
లంగా ఓని.
ఏట్రా అలా చూస్తున్నారు? ఎప్పుడు ఎంగేజ్మెంట్లు పెళ్లిళ్ళకే వాయిస్తే ఈ ఓని బ్యాచ్ లేట్ అయిపోతాయిరా. ఇప్పుడు ఈ అమ్మాయి ఫంక్షన్ వాయిస్తే రేపు ఎంగేజ్మెంట్ అవుద్ది, తర్వాత పెళ్ళి అవుద్ది, ఆ తర్వాత షష్టి పూర్తి కూడా అవుద్ది. వాటి అన్నిటికీ మనల్నే కదా బా పిలిచేది. ఇదంతా ఒక చైన్ సిస్టమ్ బా. ఓని ఫంక్షన్లు అంత తక్కువ అంచనా వేయొద్దు బా. వాడు బావా బ్రెయిన్ వాడు బా, చెయ్యి వాడేవా. నా ఫీలింగ్స్ మీకు అర్థం కావురా. అయినా నీకు మీ అమ్మకి ఎవడ్రా కొట్టడం నేర్పింది? బాబాయ్ మీరేనా?
కాదు, ఈ డబ్బులకి డబ్బులు ఇచ్చినోడిని. పాట అంటే ఎలాగుండాలి? మంచి ఊపు మీద ఉండాలి.
అదే చెప్తున్నాను బాబాయ్, వీళ్ళకి వాయించండి
రాత్రికి నీకు
వాయించడా.
రెడీయా?
అన్నుల మిన్నుల అమ్మడి కన్నుల గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల పుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి సందెలలో చిరుమువ్వల సందడులే, శుభమంగళ వేళలలో.
నాన్న ఆఫీస్ నుంచి కాల్ ఏంటి? హలో అంకుల్ చెప్పండి. అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం వినిపించట్లేదు. హలో రే, మన పొజిషన్స్ ఒకసారి చూసుకుందాం. ఆ క్రాంతి గారిని నేను బ్లాక్ చేసుకుంటా.
అలాగే. అలాగే.
అరే బుల్లిగా, నువ్వు మాత్రం ప్రవీణ్ గారిని ఎలాగైనా బ్లాక్ చేయాలరా.
ఓకేరా.
ఎట్టి పరిస్థితుల్లో భాను సార్కి మన బెట్టింగ్ సంగతి అస్సలు తెలియకూడదు. ప్రవీణ్ నువ్వు రైట్ ఆఫ్ చూసుకోరా. రే రమేష్ నువ్వు మాత్రం సెంటర్ ఫార్వర్డ్ చూసుకో.
ఓకేరా.
మనం మ్యాచ్ కొట్టాల్సిందే.
ఏట్రా? హాయ్ మావా.
ఏరా
ఏట్రా అందరూ హాకీ మని అష్టచమ్మ ఆడుతున్నారు?
ఏం లేదు మావా, క్రాంతి గారితో చిన్న బెట్టింగ్ మ్యాచ్.
ఆడితో మ్యాచ్ ఏట్రా సిరాగ్గా? ఆడు ఆడి బాడీ తొండమొఖం వేసుకొని.
అలా ఏం కాదురా, సమ్మర్ క్యాంప్కి డబ్బులు వస్తాయేమోనని నేను ఒప్పుకున్నాను.
ఏదో ఒకటి చేయండి కానీ ఈసారి మాత్రం ఆడు సొక్కాతో పాటు డైరీ కూడా ఇప్పాలరా. చంపండి నా కొడుకుని.
త్వరగా కోయండి.
సరేనక్క, అలాగే.
టైం అవుతుంది. ఏట్రా ఉల్లిపాయలు తెమ్మంటే ఒట్టి చేతులతో వచ్చావేట్రా తింగరోడా?
పిన్నే, ఈ రోజుల్లో ఉల్లిపాయలు కొనడం కంటే సెల్ ఫోన్లు కొనడం చాలా చీప్ పిన్నే. అందుకే బేరమాడి ఉల్లిపాయ తీసుకొచ్చా, ఎంజాయ్ చేసుకో. అమ్మా అస్సలు Comedy ఛాన్స్ ఇవే, వెనకాతల బండ్లు వస్తున్నాయి.
నువ్వు ఇలా కామెడీలు చేసుకో, నేను ఇలా పంచులు ఇస్తుంటాను. పోయి పంచు చూసుకోరా.
రండి మా అమ్మండి.
ఓ
అమ్మా ఉజ్జు అంటే తినే.
నమస్తే ఆంటీ.
తేనె కోసమేగా టెన్త్ క్లాస్లో తెలుగు మీడియం పేపర్ని ఇంగ్లీష్లో రాసి బొక్క బొర్ల పడ్డావు.
తల్లి ఆపు తల్లి, ఇప్పుడు నేను సరే సరే.
ఇప్పటి వరకు నంబర్ పేపర్లో కనిపించనే లేదు. సరే సరే, నువ్వేం తాగుతావమ్మా?
ఏం వద్దండి.
కాఫీ తాగుతావా?
ఆమె కాపీ, నాకు కోల్డ్ కాఫీ.
రా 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 రా.
Thank you.
తీసుకో, తాగమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
Candid photography.
అదేనమ్మా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఫోటోలు అవుతుంటారు కదా, అంతే కదండి?
అలా కాదు, మ్యారేజ్ అప్పుడు జనరల్గా ఫోటోగ్రాఫర్స్ పెళ్ళి ఆపి ఫోజులిమ్మంటుంటారు. తాళి కట్టేటప్పుడు తల పైకెత్తమని, తలంబ్రాలప్పుడు సిగ్గుపడమని చెప్తుంటారు కదా. అది చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది. మేము అలా కాకుండా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఫొటోస్ తీస్తాం. దాని పేరే క్యాండిడ్ ఫోటోగ్రఫీ.
చాలా బాగుంది.
Thank you aunty.
ఫోటోలన్నా అమ్మాయిలన్నా ఎక్కడలేని పోజులు వస్తాయి ఈ ఎదవలకి. నా ఎదవకు కూడా పోజులు లేకుండా ఓ నాలుగు ఫోటోలు తీరాదు.
అమ్మా బా నువ్వు ఆపు తల్లి.
ఆల్రెడీ తీశాను, చూపిస్తా ఉండండి, పట్టుకోండి.
భలే పడ్డాను కదమ్మా.
బాగుంది.
వస్తానండి, వర్క్ ఉంది. సరే అండి.
సరేనమ్మా.
అమ్మా మళ్ళీ వస్తానే.
ఈ మధ్య రాజుగారి దారులు మారుతున్నాయి, దరువులు కూడా మారుతున్నాయి.
ఆ, నీ వల్ల ఎంత లేట్ అయితే చూడు. నువ్వు రావు, నన్ను వెళ్ళనివ్వు, ఫోన్ చేస్తే ఎత్తవు.
బంతి చామంతి
అక్కడ ఊరేగింపు ఆగిపోయిందని ఫోన్లు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళేవరా ఇంతసేపు?
ఆపే ఇంకా.
హలో
ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ఓసారి మళ్ళీ చెప్తా రాసుకో. ఏదైనా తేడా వస్తే కోసి వండుతాం. వంకాయ పది కిలో, పచ్చిమిరకాయలు మూడు కిలో, టమాటా పది కిలో, ఆ క్యాబేజీ మూడు, ఆ, క్యారెట్ ఒక తొమ్మిది కిలో, పంచదార.
బంతి చామంతి ముద్దాడు చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ముద్దు కావాల్సి వచ్చిందా ఎదవకి?
బోని కొట్టాడు అద్దవ్వా
రేయ్, నూనె టిన్లు రెండు రాసుకో, గుర్తుంచుకో. బా, ఇప్పుడు పాడుకోరా.
బంతి చామంతి
ముద్దంటుకుంది ఎదవకి.
బాగా.
ముద్దాడుకున్నాయిలే.
నీ అబ్బా.
ఏటిపై ఇక్కడ కాల్చావా? నేను ఇక్కడ పూసాను.
అయితే
అయితే కదా ఇక్కడ సీనియర్ అని అర్థం.
మనం వచ్చాం కదా, మూసుకుని వెళ్ళు, లేకపోతే ఇక్కడే రాలిపోతాం.
ఎన్నో అసలు ఇక్కడ పూసాను భయ్యా, ఇప్పుడు పోలేను. అసలే ఈ బాబ్జీ గడి కాంపిటీషన్ అంటే నప్పదు, గొడవలు అయిపోతాయి. వాసిని బాబా,
కాఫీతో పోయేదాని కత్తులు దాకా ఎందుకు బాబ్జీ? వెళ్ళి రెండు కాఫీ చెప్పు. వెళ్ళు
భయ్యా. కాఫీతో వెళ్ళిపోతావు కదా నా నాయనే.
బాబ్జీగా.
ఏటి భయ్యా?
కాఫీలో షుగర్ సరిగ్గా లేదనుకో నాకు బీపీ రైజ్ అయిపోద్ది రోయ్, చూసుకో మరి.
పర్లేదు భయ్యా.
హలో అండి.
హాయ్, ఏంటి రాజు మీరిక్కడ?
అది ఇటు సైడ్ చిన్న బేరం తగిలి ఇలాగా. కాఫీ తీసుకోండి.
ఇంట్లో తాగేవాళ్ళం కదా.
ఇది నాది కదరా, నువ్వు ఇంకోటి తెచ్చుకో పో. తాగండి.
నాకు ఇంకెక్కడదిరా, ఏం జల్లగొట్టావు భయ్యా, దెబ్బకు బుర్ర గేర్లు గేర్లెక్కేసింది. ఈ పోలవరం బాబ్జీ గారిని కాపీకి వాడుకుంటావా?